Dear students, welcome to Voice of History education channel. ఈరోజు మనము ఆరవల్లి పర్వతాల యొక్క ఇష్యూ గురించి తెలుసుకుందాం. డియర్ స్టూడెంట్స్, సెంట్రల్ గవర్నమెంట్ సుప్రీంకోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో ఉన్న ముఖ్యాంశాలు ఏమిటి, అదేవిధంగా ఈ ఆరవల్లి పర్వతాల యొక్క ప్రాముఖ్యత ఏమిటి, మరి ఈ ఇష్యూ ఇంత పెద్ద కావడానికి ప్రధాన కారణం ఏమిటి, అదేవిధంగా న్యాయస్థానాల ఆదేశం మేరకు రాజస్థాన్ గవర్నమెంట్ కూడా ఈ మొన్న త్రీ డేస్ బ్యాక్ ఆరవల్లి పర్వతాల్లోని అన్ని మైనింగ్ సంస్థల లీజును రద్దు చేసింది. అదేవిధంగా నైన్టీన్ నైంటీ టూలో ఉన్న రికార్డు ప్రకారము ఆరవల్లి సరిహద్దులను గుర్తించాలని ఆదేశించింది. డియర్ స్టూడెంట్స్, అసలు ఈ ఆరవ సేవ్ ఆరవల్లి అనే నినాదంతో భారతదేశంలో పెద్ద మొత్తంలో ఈ ఇష్యూ అన్ని ప్రాంతాల్లో విస్తరించింది. సో ఇష్యూ గల ప్రధాన కారణం ఏమిటి, అదేవిధంగా ఈ ఆరవల్లి పర్వతాలు విస్తరించిన రాష్ట్రాలు ఏమిటి, ఆరవల్లి పర్వతాల వల్ల భారతదేశానికి ఉన్న లాభాలు ఏమిటి, అదేవిధంగా ఢిల్లీ, హర్యానా ప్రాంతాల్లో ప్లస్ రాజస్థాన్, గుజరాత్ ప్రాంతాల్లో విస్తరించున్న ఈ ఆరవల్లి పర్వతాలు పూర్వకాలంలో ఎటువంటి వైభవాన్ని పొందాయి, అదేవిధంగా ప్రపంచంలోనే అత్యంత ప్రాచీనమైన పర్వతాలు ఈ ఆరవల్లి పర్వతాలు. సుమారు రెండు వందల కోట్ల క్రితమే ఏర్పడిన ముడత పర్వతాలు ప్రపంచంలోనే అత్యంత వయసు గల పర్వతాలు, అంటే ప్రాచీనమైన పర్వతాలు ఇవి ఆరవల్లి పర్వతాలు. సో డియర్ స్టూడెంట్స్, మరి బర్నింగ్ టాపిక్ అయిన ఆరవల్లి పర్వతాల గురించి ఈరోజు తెలుసుకుందాం. మనము మ్యాప్ పాయింట్ ద్వారా తెలుసుకుందాం. అదేవిధంగా గ్రూప్ వన్ నుంచి గ్రూప్ ఫోర్ వరకు, గ్రూప్ వన్లో జనరల్ ఎస్సేలో, అదేవిధంగా కరెంట్ అఫైర్స్లో కూడా ఈ అంశాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో గ్రూప్ వన్ నుంచి గ్రూప్ ఫోర్త్కు, అదేవిధంగా డిఎస్సిలో కూడా కూడా కరెంట్ అఫైర్స్ విభాగంలో ఇందులో నుంచి క్వశ్చన్స్ ఫ్రేమ్ అయ్యే అవకాశం ఉంటుంది. డియర్ స్టూడెంట్స్, ఈరోజు పాఠ్యాంశం ఆరావళి పర్వతాలు. ఆరావళి పర్వతాలు ఆరావళి పర్వతాలు సుమారు మనం చెప్పుకున్నట్టు ఆరు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్నాయి. సుమారు ఆరు వందల డెబ్బై ఆరు వందల తొంభై మూడు కిలోమీటర్లు, సెవెంటీ త్రీ అంటే ఇక సెవెన్ టూ రాసుకోవచ్చు, six nine two six nine two కిలోమీటర్లు విస్తరించి ఉన్నాయి, పొడవును కలిగి ఉన్నాయి అర్థం. అదేవిధంగా ముఖ్యంగా ఢిల్లీలో స్టార్ట్ అవుతుంది. ఢిల్లీలో స్టార్ట్ అయ్యి Delhi to Haryana, Haryana to Rajasthan, రాజస్థాన్ టు గుజరాత్, ఈ నాలుగు రాష్ట్రాల్లో ఆరవల్లి పర్వతాలు విస్తరించి ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన పర్వతాలు, ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన పర్వతాలు అంటే సుమారు రెండు వందల కోట్ల సంవత్సరాల క్రితమే ఏర్పడినవి. అదేవిధంగా మనకు చూడండి, హిమాలయ పర్వతాలు ఏర్పడలేదు ఆ రోజుల్లో. అదేవిధంగా డైనోసార్ ప్రాంతం కూడా భూమిపై రాలేదు. సో ఇంతటి ఘన చరిత్ర కలిగిన ఆరావళి పర్వతాల ఇష్యూ ఏమిటి మరి, అసలు సమస్య ఎక్కడ స్టార్ట్ అయింది ఓకేనా అనే అంశాన్ని మీకు ఈరోజు వివరిస్తాను. ఫస్ట్ మ్యాప్ ద్వారా చూసుకుందాం మనం. మ్యాప్ అంటే వేద్దాం, రఫ్ ఇండియా మ్యాప్ వేద్దాం, రఫ్ చేసుకుందాం, రఫ్గా మనకి ఇండియా మ్యాప్ వేసుకుందాం, చూద్దాం. ఢిల్లీ నుంచి గుజరాత్ వరకు ఈ ఆరావళి పర్వతాలు సుమారు ఆరు వందల తొంభై రెండు కిలోమీటర్లు విస్తరించి ఉన్నాయి. సో మనకు ఇంతటి ప్రాముఖ్యత గల అతి పురాతన పర్వతాలు తవ్వకాల కోసం లేదా మైనింగ్ కోసం భారతదేశ గవర్నమెంటు సుప్రీంకోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో ప్రభుత్వ లాయర్ అఫిడవిట్లో అనేకమైన అంటే విస్తుగొల్పే అంశాలు ఉన్నాయి. సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్న, పర్వతం అంటే ఏమి వివరించని చెప్పేసి వీళ్ళని క్వశ్చన్ చేస్తుంది. వీళ్ళ ఆన్సర్ ఏంటంటే వంద మీటర్లు కన్నా ఎత్తు వంద మీటర్ల కన్నా తక్కువ ఎత్తున్న ప్రాంతాన్ని కొండలుగా పరిగణిస్తామని చెప్పిండ్రు. సో అంటే వంద మీటర్ల కన్నా తక్కువ ఉన్న అన్ని ప్రాంతాలను మైనింగ్ చేసే విధంగా వీళ్ళు సుప్రీంకోర్టు నుంచి ఒక ఆర్డర్ను తీసుకున్నారు. అంటే ఏ అరవై ప్రాంతం విస్తరించే ప్రాంతంలో వంద వంద మీటర్ల కన్నా తక్కువ ఎత్తైన ప్రాంతాలన్నీ ఈ పర్యావరణ చట్టాల్లోకి రాకుండా రికార్డులు తయారు చేయడం జరిగింది. కోర్టుకు అఫిడవిట్ సమర్పించారు. సో ఈ వివాదం ఇక్కడ స్టార్ట్ అయిందంటే వంద మీటర్ల కన్నా తక్కువ ఉన్న ప్రాంతాన్ని ఈ శ్రేణి నుంచి మినహాయిస్తూ సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయం దేశవ్యాప్తంగా పెద్ద దుమారం లేపింది. సో ఇలా చూసుకుంటే ఆరవల్లి ప్రాంతాల్లో అంటే అరవల్లి పర్వత శ్రేణిలో తొంభై శాతం ఈ తొంభై శాతం ఈ చట్టం కింద రక్షణ కోల్పోతుంది. అంటే తొంభై తొమ్మిది మీటర్ల కిందున్న అన్ని పర్వతాలు, గుట్టలు, కొండలు, లోయలు మొత్తం మైనింగ్కి అవకాశం కల్పించినట్టయితుంది. అంటే ఇంతటి పర్వత శ్రేణి రెండు బిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడిన పర్వతాలు హిమాలయాలు డైనోసార్ కన్నా ముందు ఉన్నవి, ముందు ఏర్పడినవి. అంటే దేశ రాజధాని నుంచి గుజరాత్ వరకు విస్తరించి ఉన్నాయి. సో ఈ చట్టం ప్రకారం వంద మీటర్లు కంటే వంద మీటర్లు ఎత్తు ఉంటేనే వాటిని కొండలుగా పరిగణించేవారు. సో ఈ ఇది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు సుప్రీంకోర్టుకు సమర్పించిన అఫిడవిట్. ఈ కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఈ అంశంపై వివరణిస్తాడు. కేవలము సరే భూపేంద్ర ప్రధాన్ భూపేంద్ర ప్రధాన్ ఈ అంశంపై వివరణిస్తాడు. అంటే ఇతని ఒపీనియన్ ప్రకారం ఆరావళి పర్వతాల్లో కేవలం జీరో పాయింట్ వన్ నైన్ పర్సెంటే మైనింగ్కు అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. అయినప్పటికీ ఇంకా ఈ సేవ్ ఆరావళి ఉద్యమం ఆగటం లేదు. డియర్ స్టూడెంట్స్, ఆరావళి పర్వతాల యొక్క ప్రాధాన్యత ఏమిటి మరి చూద్దాం. మ్యాప్ ద్వారా మనం ఆరావళి పర్వతం చూసుకుందాం. సో దీని ప్రాధాన్యత ఏమిటి చూద్దాం ఫస్ట్. ఇప్పుడు ఆరావళి పర్వతాల ప్రాధాన్యత. సో ఈ ప్రాధాన్యత చూసుకుంటే మనం ఫస్ట్ ప్రాధాన్యతలో మనకు ప్రాముఖ్యతలో ఎడారి విస్తరణను అడ్డుకుంటుంది. ఫస్ట్ ఇంపార్టెంట్, ఎడారి ప్రాంత విస్తరణని అడ్డుకుంటుంది.
రెండవది మనకు వర్షపాతాన్ని నియంత్రిస్తుంది. వర్షపాత నియంత్రణ, వర్ష వర్షపాతం. మూడవది మనకు భూగర్భ జల నిల్వలు పెంచుతుంది. అదేవిధంగా ఢిల్లీని పర్యావరణ కాలుష్యం నుంచి రక్షిస్తుంది. ఇది ముఖ్యమైన ప్రాముఖ్యత గల అంశాలు. అదేవిధంగా వన్యప్రాణికి ఆశ్రయం కల్పిస్తుంది. ఇవి ఆరావళి పర్వతం యొక్క ప్రాముఖ్యత. ఎడారి ప్రాంత విస్తరణ అడ్డుకుంటుంది. ఈ ఆరావళి పర్వతాలు ఉన్నాయి కాబట్టి రాజస్థాన్ ప్రాంతంలో ఉన్న థార్ ఎడారిలో వచ్చే ఇసుక తుఫాన్లను అడ్డుకుంటుంది. అదేవిధంగా ఢిల్లీ మరియు హర్యానా రాష్ట్రాలు ఎడారులుగా మారకుండా ప్రధాన కారణం ఈ ఆరావళి పర్వతాలే. వర్షపాతాన్ని కూడా నియంత్రిస్తుంది. ఎందుకంటే ఎట్టైనా గుట్ట ఉంటాయి కాబట్టి ఈ ప్రాంతంలో వర్షం ఎక్కువ కురిసే అవకాశం ఉంటుంది ఇటు సైడు. భూగర్భ జలాల నిల్వలను పెంచుతుంది. ఆ పరిసర ప్రాంతంలో కొండలు, లోయలు, గుట్టల్లో అనేక రకమైన చెరువులు కానీ రకరకాలైన అంటే ఏర్పడిన, అంటే కృత్రిమంగా కాదు, ఏర్ప సహజంగా ఏర్పడిన లోయలు, సరస్సులు, సెలయేళ్ళు ఉంటాయి కాబట్టి అవి భూగర్భ జలాలను పెద్ద మొత్తంలో ఉత్పత్తి చేయడానికి ఉపయోగపడతాయి. అదేవిధంగా ఢిల్లీని పర్యావరణ కాలుష్యం నుంచి కాపాడుతుంది. ఢిల్లీని ముందర నుంచే ఈ ఆరావళి పర్వతాలు రాజస్థాన్ నుంచి వీచే గాలులు, అదేవిధంగా వీచే తుఫానుల నుంచి ఆపుతాయి కాబట్టి ఢిల్లీకి పర్యావరణంగా పెద్ద మొత్తంలో సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా వన్యప్రాణులకు ఆశ్రయం కలిగిస్తుంది. ఆ ప్రాంతంలో కొన్ని లక్షల సంఖ్యలో వన్యప్రాణులు, మృగాలు, వన్యప్రాణులు ఉన్నాయి కాబట్టి వాటికి పెట్టని కోట వల్లే ఇవి గత వేల సంవత్సరాల నుంచి అక్కడనే ఉండడం జరుగుతుంది. వన్యప్రాణులు కూడా అక్కడనే నివసిస్తున్నాయి. సో ఇంతటి ప్రాముఖ్యత గల ఈ ఆరవళి పర్వతాలు ఢిల్లీ, హర్యానా, రాజస్థాన్, గుజరాత్ ప్రాంతాల్లో విస్తరించి ఉన్నాయి. ముఖ్యంగా ప్రధాన సమస్య ఏమంటే అక్రమ మైనింగ్ వల్ల ఇది పెద్ద మొత్తంలో పర్యావరణాన్ని కలుషితం చేస్తుంది. సో అసలు మనకు సమస్య ఎక్కడి నుంచి వచ్చిందంటే, సమస్య ఫస్ట్ సుప్రీంకోర్టు భారత ప్రభుత్వ వేసిన నియమించుకున్న ఒక లాయర్కు అసలు పర్వతం అంటే ఏం చెప్పేసి నిర్వచనం అడుగుతారు అడుగుతారు. అంటే వంద మీటర్ల కంటే ఎక్కువ ఉన్న ఈ శ్రేణి నుంచి మినహాయిస్తూ, అంటే వీళ్ళు ఏం చెప్తారంటే వంద మీటర్ల గల తక్కువ ఉన్న వాటిని కొండలు గుట్టలుగా నియమిస్తారు, వంద మీటర్ల పైన ఉన్న ప్రాంతాన్ని పర్వతంగా నిర్వచిస్తామని చెప్పేసి వాళ్ళు అఫిడవిట్ సమర్పిస్తారు. సో ఈ హైలైట్ ఏమంటే సుప్రీంకోర్టు కూడా వంద మీటర్ల కంటే తక్కువ ఉన్న ప్రాంతాలను ఈ శ్రేణి నుంచి మినహాయిస్తాయి. సో సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయం పెద్ద దుమారం లేపుతుంది. సో దీనివలన తొంభై శాతం ప్రాంతం మనకు మైనింగ్కి అవకాశం కల్పించినట్లయితుంది. అంటే చట్టబద్ధంగా చాలా ప్రాంతాల వీటి నుంచి వెళ్ళిపోతుంది, వన్యప్రాణి సంరక్షణ కింద చట్టం కింద ఇది రాకుండా పోతుంది. సో ఈ విధంగా దేశవ్యాప్తంగా పెద్ద మొత్తంలో ఈ పర్యావరణ కోసం అది ఆరవళి పర్వతాలను సేవ్ చేయడానికి ఉద్యమం జరుగుతుంది. సో మరి ఇంకోటి ఏమిటంటే ఈ అక్రమ మైనింగ్ ఈ ప్రధాన సమస్యలు ఫస్ట్ ప్రధాన సమస్యలు ఏమిటంటే మనకు ఈ ఆరవళి పర్వతాలు ఎడారి ఎడారీకరణను అరికట్టుతా. అంటే దేశంలో రాజస్థాన్ నుంచి ప్రాంతంలో ఈ ఎడారి తుఫాన్ ఏర్పడితే హర్యానా, ఢిల్లీ ముఖ్యంగా ప్రభావితమవుతుంది. ఆ ప్రాంతంలో ఎడారిగా మారే అవకాశం ఉంటుంది. సో ఢిల్లీలో వాయు కాలుష్యంపై కూడా ప్రభావం చూపుతుంది. అదేవిధంగా ఈ రకరకాలమైన జీవ వైవిధ్యం కూడా దెబ్బతింటుంది. సో సుప్రీంకోర్టు కూడా తీర్పు ఏమిస్తారంటే తర్వాత దాన్ని మాడిఫై చేసుకుంటూ అక్రమ మైనింగ్ను నిషేధిస్తుంది. సో రక్షిత ప్రాంతాలను కూడా గుర్తిస్తుంది. సో ఈ విధంగా ఈ సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఆయా రాష్ట్రాల్లో పెద్ద మొత్తంలో ఉద్యమాలు జరుగుతాయి. కాబట్టి ఇటీవల రాజస్థాన్ ప్రాంతం న్యాయస్థానం ఆదేశం మేరకు ఆరవల్లి ప్రాంతంలో మైనింగ్కు లీజుకు ఇచ్చిన అన్ని లైసెన్సులు రద్దు చేస్తుంది. అదేవిధంగా నైన్టీన్ నైంటీ టూలో ఉన్న రికార్డుల ప్రకారం ఆరవల్లి సరిహద్దులను గుర్తించాలని ఆదేశిస్తుంది. అదేవిధంగా ఆరవల్లి ప్రాంతంలో మరి ఈ ఎడారి తుఫాన్లు అడ్డుకోవడం, అదేవిధంగా అనేక రకమైన పర్యావరణ రక్షణ చట్టాలను ఈ రాజస్థాన్ ప్రభుత్వం చేస్తుంది. డియర్ స్టూడెంట్స్, ఏది ఏమైనా ఆరవల్లి పర్వతాలు భారతదేశానికి పూర్వం నుంచే పెట్టిన కోటలా ఉంటూ సహజ సహజ సౌందర్యాన్ని, అదేవిధంగా ప్రకృతి యొక్క సౌందర్యాన్ని పెద్ద మొత్తంలో ఒడి ఒడిసి పట్టుకొని ఉంది. డియర్ స్టూడెంట్స్, ఈ ఈ అక్రమ మైనింగ్, అక్రమ నరికి అడవుల నరికివేతలో పర్యావరణంలో పెద్ద మొత్తంలో కాలుష్యం జరిగే అవకాశం ఉంది.
సో ఇటువంటి పరిస్థితుల్లో భారతదేశంలో ప్రతి ఒక్కరూ వీటి కోసం ఉద్యమించడానికి ప్రారంభించారు. సేవ్ ఆరావళి హ్యాష్ ట్యాగ్ పేరుతో పెద్ద మొత్తంలో సోషల్ మీడియాలో కూడా ప్రచారం జరుగుతుంది. సో ఇటువంటి ఉద్యమాల వల్ల సెంట్రల్ గవర్నమెంటు కొన్ని కమిటీలను కూడా నియమించడం జరుగుతుంది జరిగింది. సో ప్రస్తుతానికైతే ఈ ఆరావళి ప్రాంతంలో ఉన్న భూముల్లో తవ్వకాలు కానీ మైనింగ్ కానీ లీజులను రద్దు చేసినట్లు ప్రభుత్వం ప్రకటించింది. Dear students, thank you thank you very much. Thank you for watching.